ముందుగా అందరికీ నమస్కారము. నా పేరు శరణ్య. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ సంఘమిత్ర పాఠశాల. నేను చెప్పబోతున్న కవిత సైనికుడి గురించి. నేను ఒక సైనికుడి గురించి కవిత రాశాను. కవితాభివందనం. సైనికుడు దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు స్వతంత్రమిక. ఎండకు ఎండిన వానకు తడిచిన కష్టపడేవాడు సైనికుడు అంటున్నా. సైనికుడు చేసేది త్యాగం, మనకు లేదిక భారం. చరిత్రను మరిచిన వీరుడా, చిరస్మరణీయ యోధుడా. సరిహద్దుల్లోని నిలిచి మా సుఖ సంతోషాలు తలిచి కష్టాలను అనుభవించి దేశాన్ని కాపాడే ఓ సైనికుడా. వృత్తి కోసం ప్రాణం త్యాగం చేసే అమరవీరుడా. దేశ ప్రజలను కోసం పనిచేసే మహారాజువు, శత్రువులను చీల్చి చెండాడే భయంకరుడువు. దేశానికి సేవ చేసే ఓ సేవకుడువు. సరిహద్దులోని బాధ్యతగా భావించి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుడు పాదాభివందనం. నా కవితాభివందనం.